ఈ మధ్యకాలంలో చాలామంది తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి రావాలని ఆలోచిస్తున్న నేపథ్యంలో ఉన్నారు. అలాంటి వారి కోసమే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎన్నో రకాల బిజినెస్ ఐడియాలను తీసుకురావడం జరిగింది. అలాంటి వాటిలో తేనెటీగల పెంపకం కూడా ఒకటి. ప్రస్తుతం తేనెటీగలను పెంచుతూ రకరకాల వ్యాపారం చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. దీనికి పెద్దగా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. పైగా బ్యాంకుల నుంచి రుణాన్ని కూడా సులభంగా పొందవచ్చు. అలాగే ప్రభుత్వం తరపున సబ్సిడీ కూడా లభిస్తుంది. దీనికోసం కేవలం మీ దగ్గర కొంచెం స్థలం ఉంటే సరిపోతుంది. తేనెటీగల పెంపకాన్ని మీరు కూడా ప్రారంభించి ఆ బిజినెస్ను చాలా సాధారణంగా చేయవచ్చు. ముఖ్యంగా వ్యవసాయం చేసేవారు మాత్రమే తేనెటీగల పెంపకంలో ఇప్పుడు ఎక్కువగా నిమగ్నం అవుతున్నారు. కానీ స్థిరమైన ఆదాయం కోరుకునేవారు కూడా ఈ వ్యాపారం చేస్తే మంచి లాభాలు వస్తాయి. ఇక ఇక్కడ మీరు చేయవలసింది తేనెటీగలు తేనె పెట్టడానికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించడమే. పర్యావరణ పరంగా బాధ్యతాయుతమైన స్థిరమైన కార్యకలాపంగా దీనిని చెబుతూ ఉంటారు. ఇకపోతే తేనెటీగల పెంపకం వ్యాపారాన్ని ప్రారంభించే ముందు తప్పకుండా మీకు శిక్షణ పొందడం అనేది చాలా తప్పనిసరి పరిస్థితి. ఇక ఈ వ్యాపారం మొదలుపెట్టే ముందు స్థానిక నగర కార్యాలయం వద్ద వ్యాపారం లైసెన్స్ను పొంది ఆ తరువాత తేనెటీగల కోసం కాలనీ కూడా ఏర్పాటు చేయాలి. మొదటి పంట తర్వాత మీరు తేనెటీగల పెంపకాన్ని మరింత పెంచవచ్చు. ఇక మీరు ఒక తేనెతో పాటు తేనెటీగల పుప్పొడి, బీస్ వ్యాక్స్, రాయల్ జెల్లీ వంటి వాటిని కూడా విక్రయించి డబ్బును సులువుగా సొంతం చేసుకోవచ్చు. కాబట్టి ఈ తేనెటీగల వ్యాపారాన్ని మీరు కనుక మొదలు పెడితే తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది.